జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియో గురు పౌర్ణమి ప్రత్యేకత, ప్రధానంగా ఈ గురు పౌర్ణమి నాడు గురువులను పూజించడం వలన వచ్చే మంచి లబ్ధి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు గురు పౌర్ణమి అంటే వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంటే వేదవ్యాసుడు ఎలా జన్మించాడు అన్నట్లయితే పరాశర మహాముని అనుగ్రహంతో సత్యవతి అనే స్త్రీ గర్భం నుండి వేదవ్యాస జననం జరిగినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. గురు పౌర్ణమి నాడు కానీ లేదా మన జన్మ మాసం, తెలుగులో పన్నెండు మాసాలు ఉన్నాయి. ఈ పన్నెండు మాసాలలో మన జన్మ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కానీ గురు పూజ చేసి, గురు పాదుకా పూజ చేసి గురువులకు వస్త్ర దక్షిణ తాంబూలాదులు ఒసగి గురువు యొక్క ఆశీస్సులు తీసుకున్నట్లయితే వీసా లేక పాస్పోర్ట్, విదేశీయాలకు వెళ్ళాలి అనుకునే వ్యక్తులకు సంబంధించిన వీసా లేక పాస్పోర్ట్ విషయంలో ఎదురవుతున్న ఇబ్బందులన్నీ చాలా వేగంగా తొలగిపోయి వీసా లేక పాస్పోర్ట్ అనేవి మన చేతికి చాలా వేగవంతముగా అందగలవు. ఈ విధముగా గురువు పూజ చేయుటకు గురువులు లభ్యము కాని పరిస్థితులలో, అంటే గురువులు అందుబాటులో లేని పరిస్థితులలో గురువు గారి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి గురువు ఆశీస్సులు తీసుకొని వారికి ఇవ్వవలసిన దక్షిణ తాంబూలాది వస్త్రదానములన్నీ వారి అడ్రస్కు కొరియర్తో పంపటం కూడా చేయవచ్చు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించే వ్యక్తులు పాస్పోర్ట్ మరియు వీసా విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగిపోవాలి అనుకుంటే మీరు మీ జన్మమాసంలో పౌర్ణమి రోజున కానీ లేదా ఏ మాసంలోనైనా పౌర్ణమి రోజున గురువు యొక్క పాద పూజ చేసి గురువునకు దక్షిణ తాంబూల వస్త్రాదులు నొసగి ఆయన ఆశీస్సులు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా సమస్యలన్నీ తీరిపోయి అతి త్వరగా పాస్పోర్ట్ మరియు వీసాలు మీకు అనుమతింపబడగలవు. ఇక్కడ మరో విశేషమైన విషయం ఏమిటంటే, సత్యవతి అనే పేరుతో ఉన్న తల్లుల పిల్లలు గురువు యొక్క అనుగ్రహం కోసం గురువు లభ్యం కాని పరిస్థితిలో ఆ సత్యవతి అనే పేరుతో ఉన్న తమ తల్లి యొక్క పాదములకు పూజ చేసినచో గురువు ఆశీస్సులు లభ్యమై తీరగలవు. ఇది సత్యవతి అనే పేరు గల తల్లుల యొక్క ప్రత్యేకత. స్వస్తి. జై శ్రీకృష్ణ.